మీ భాగవతం అంతా బయటపడిందంట్లే, క్యూఆర్ కోడ్లు పట్టుకుని ఇంటింటికి వెళ్తున్నారు మా వాళ్ళు.
ఆ క్యూఆర్ కోడ్ లేదో లిక్కర్ షాపుల్లో పెట్టుంటే 11 పరిమితం అయ్యేవాళ్ళు కాదు.
ఇదిగో
అంటే రోసం వచ్చింది మరి, జాగ్రత్తగా ఉండాలి మరి, అదేదో ముందే ఉండాలి ఆ జాగ్రత్త.
ఏం జాగ్రత్త అయ్యా?
మరి ఇవాళ క్యూఆర్ కోడ్లు పట్టుకొని పోయేవాళ్ళు మరి ఆ రోజు ఏం చేశారా? లిక్కర్ షాప్లో క్యూఆర్ కోడ్ లేకుండా డబ్బులు దోసుకున్నారు.
ఇదిగో ఎవరు సార్ 11 సీట్లకి ఇచ్చారు ఇచ్చారు అన్నారు. ఏ వాటిలో ట్యాంపరింగ్ జరగకుండా 11 వచ్చినాయా? లేకపోతే 151 ఎక్కడ, 11 ఎక్కడ?
151 కూడా ట్యాంపరింగ్ అని చెప్పి మరి.
ఇదిగో
అంటే మరి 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 వీళ్ళకి 164 వచ్చినట్టు ట్యాంపరింగ్ అంటున్నారు, మీరేమో గెలిస్తేనేమో ఒరిజినల్ గెలిచినట్టు, ఓడిపోతే ట్యాంపరింగా.
అంతే మరి.
చెప్పేదాన్ని కూడా కొంచెం అతకాల అబద్ధం చెప్తే
ఎలవే సాలు కానీ ముసలోడు నీకేం తెలుసు. అయినా కానీ మా వాళ్ళు క్యూఆర్ కోడ్లు పట్టుకుని వస్తున్నారు, ఉంటది మీకు. మీరేమేం చేశారు అన్నీ మా jagan ఒక్కొక్కళ్ళని ఇంటింటికి అదేంటి బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే థీమ్తో ముందుకు వస్తున్నాడు.
నీకు బాగా నప్పిద్దులే.
ఇదిగో
అంటే జనాలు అనుకుంటున్నారు మరి మీరు నా మాట వినకపోతే ఎట్ట మరి?
ఎట్ట అనుకుంటారా?
పోయినసారి గడప గడపకు వచ్చారా? ఎక్కడన్నా ఒక్కళ్ళన్నా మీకు సంఘీభావం తెలిపారా? తరిమి కొట్టారు ఇంటింటికి మిమ్మల్ని, తెలుసా మీకు?
ఇదిగో ఎందుకు తరిమి కొడతారా?
మరి
ఎంత మంచి వాళ్ళు తెలుసా మా వాళ్ళు అందరినీ గుండెలకు హత్తుకున్నారు ప్రజలు మా వాళ్ళని. మీరు ట్యాంపర్
ప్రజల గురించి మీరే మాట్లాడాలరా బాబా. ఓకే, పళ్ళు కొరికించాలే కానీ మీరు
ఇదిగో ఎడిటరు, నా పొల్లి సౌండ్ రాలేదు, నువ్వు ఎడిటింగ్లో వేసుకో.
మీరేమో అపోజిషన్ పళ్ళు కొరుకుతారు, జనాలేమో మేమే పళ్ళు కొరుకుతారు.
ఇదిగో
అంటే బయట అనుకుంటున్నారు మరి.
ఎందుకు అనుకుంటారా నువ్వు మాట్లాడితే అంటాం కాకపోతే?
అంటే
అదిగో నిన్న కూడా ఎవడు నారాయణ అంట బయట అనుకుంటున్నారు మరి అని సెటైరిక్గా పెడుతున్నాడు. ఏంటో నీ డైలాగు
మరి జనాలకు నచ్చుతుంది మరి మనం పెట్టేది, వాళ్ళ అభిప్రాయం
ఏం నచ్చేది? మా మీద సెటైర్లు అయితే నచ్చుతుందా? మేము వేస్తున్నాం, మరి దాన్ని ఎందుకు పెట్టట్లా?
మిమ్మల్ని అసలు మామూలుగా బయటే తేకట్లేదు, ఇంకా వీడియోలో ఏం దోగుతారులే.
ఇదిగో
అంటే అదే మరి దాని సర్లే, నువ్వు వచ్చిన విషయం ఏంటి చెప్పరా, ఎందుకు పద్దా మామే పడావు
మీరు చేసినటువంటి అన్యాయాలు, అక్రమాలు, దాళ్ళు, అక్రమ కేసులు అన్నింటినీ క్యూఆర్ కోడ్లు పెట్టి మా వైసీపీ ప్రభుత్వం బయట చెప్పబోతుంది. ఆ విషయం నేను జనాలకు చెప్పాలి కాబట్టి ఇదేంటి ఎపిసోడ్ ద్వారా, స్పెషల్ ఎపిసోడ్ ఇది, ఖచ్చితంగా వీళ్ళని ఎండగట్టే ఎపిసోడ్ చూస్తా ఉండండి.
అసలు? అన్ని
క్యూఆర్ కోడ్లు మీరు స్కాన్ చేయండి, మీ ఇంటింట్లో ఏమేమి జరిగినాయో అన్నీ చూడండి. ఈ ముసలోడి మాట అస్సలు పట్టించుకోవద్దు.
అన్యాయాలు అక్రమాలు అరాచకాలకు పేటెంట్ రైట్స్ మీయే కదరా బాబా.
ఇదిగో ఎట్టవుద్దా ఎట్టవుద్ది?
లేకపోతే మరి మీరు అసలు ఈ పార్టీ వచ్చిన కాడి నుంచే రాజకీయంలోకి రౌడీయిజం వచ్చిందని చెప్పుకుంటున్నారు తెలుసా నీకు బయట?
ఏంటే ఎందుకు అనుకుంటారా?
అనుకుంటున్నారు లేవా
ఎవడన్నారా? ఒక్కడన్నా కామెంట్ పెట్టారా?
అసలు
మా jagan వచ్చిన తర్వాతే రా
రౌడీయిజం వచ్చిందా అంటే చెప్పు, అది కూడా ఫినిష్ చేయి, ఎందుకు ఆపుతూ?
బూతులు ఆపుకుని ఇదిగో చూడండి మా ఇదిగో ఎవరున్నారా మా దాంట్లో బూతులు మాట్లాడేవాళ్ళు?
బూతులే మీకు వచ్చేది. సరే ఓకే,
అంతా సౌమ్యులు అయితే
అసలు ఎవరు లేరా బూతులు మాట్లాడేవాళ్ళు అని సమాధానం చెబుతూ నేను. ఓ నాయనో, రోసానికి ఏం తక్కువ లేదా మీకు? పని చేత కాదు, జనాలు సేవ చేయడం చేత కాదు.
మెల్లగా మోడర్న్గా మారుతున్నా చూడు మీ మీద. దాన్ని ఏంటంటే ఏదో అంటారు, నలుపు రంగు వేసుకొస్తే నిరసన. ఎస్, నిరసన తెలుపుతున్నా వీళ్ళ మీద, అందుకే నల్ల సొక్క వేసుకొచ్చా వీళ్ళకి.
జనాలు మీ మీద తెలుపుతున్నారు కదా వాళ్ళ, జనాలు మీ మీద తెలుపుతున్నారు కదా నిరసన.
ఏంటే ఇదిగో ఎందుకు తెలుపుతారా?
మరి ఏమా ఏమా అసలు మీ కష్టాలు పగోడికి కూడా రాకూడదురా బాబా.
మీరు చేసేది అదంతా, మీ కూటమి ప్రభుత్వం వాళ్ళు చేసేది అదంతా. ఎందుకు
అధికారంలో ఉన్నప్పుడు గడప గడప కని తిరిగితే జనాలు తరిమి కొట్టారా?
ఎందుకు ఎక్కడ తరిమి కొట్టారా?
అధికారం అయిపోయాక
ఎక్కడ తరి? మా వాళ్ళంతా గుండెలకు హత్తుకున్నారు మా వాళ్ళని ప్రజలు.
అందుకే గుండెపోట్లు వస్తున్నాయట అంటే చెప్తున్నారు జనాలు.
ఇదిగో ఎందుకు చెప్తారా?
నేను
చూస్తా ఉండు, 2029లో వచ్చేది మా జగనన్నే ఖచ్చితంగా ఖచ్చితంగా వీళ్ళని రప్ప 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 నరికేది మా జగనన్నే.
ఈ రప్ప రప్పలకే
ఇదిగో
సర్లే కానీ చెప్పు.
ఇదిగో ఈ ఊర్లో, ఈ గ్రామంలో, ఈ పంచాయతీలో ముందు పేరు నీదే రాస్తా ఖచ్చితంగా వస్తాడుగా మా వాళ్ళు. ఏ ఎవరెవరి పేరు
సర్లేవా, ఏదో ప్రాణం ఉంటే ఎంత పోతే అంతలే కానీ మీ అన్యాయాలను అండగట్టం కోసం ప్రాణాలు కూడా అడ్డు పెట్టారా? తోట చంద్రయ్య చచ్చిపోలేదు ఏంటి? ఈ మాటలు ఎందుకు లేవా? ఎంతమందిని మీ కార్యకర్తలనే మీరు కార్ల కింద పెట్టి తొక్కిస్తుంటే దిక్కులేని చెబుతున్నలేవా jagan?
ఇదిగో ఎందుకు చెప్తావా? అది ఏ వీడియోని నేను 3 ఎపిసోడ్ల నుంచి మొత్తుకుంటున్నా కానీ నువ్వు ఇంకా అదే కార్ల కింద ఒక్కారు, కార్ల కింద ఒక్కారు. ఏ వీడియో?
ఇంకా నువ్వు 3 ఎపిసోడ్ల కిందే ఉన్నావు. ఇంకా కొత్త కొత్త వీడియోలు అన్నీ రిలీజ్ అవుతున్నాయి. ఎక్కడెక్కడ ఎవరెవరు తీసిన వీడియోలు అన్నీ వస్తున్నాయి, డ్రోన్ విజువల్స్ వస్తున్నాయి. అది ఏ వీడియో
కానీ మేము సాక్షి ఛానల్ ఒకటే చూస్తాం. మీ అవన్నీ మీకు అమ్ముడుపోయిన ఛానల్
ఏమయ్యా? మీరంటే సాక్షి ఛానల్ ఒకటే చూస్తారా? మరి మిగిలిన వాళ్ళు అన్ని ఛానళ్ళు చూస్తారుగా.
ఎందుకు చూస్తారు? మేము చూడొద్దని చెబుతాం. మా రాజ్యాంగం వచ్చిన తర్వాత
ఏంది పోయినసారి కనుక ఛానల్ అన్ని బ్యాన్ చేసినట్టు TV9, TV5, 10 TV ఈ టైపులో అన్ని బ్యాన్ చేస్తారా?
నీకుంది ఈ పంచాయతీలో ఫస్ట్ పేరు నీదే, నీదే, నీదే.
ఓ పని చేయండి, అమెరికా ఫోన్ చేయండి. ఓ పని చేయండి, అమెరికా ఓ పని చేయండి, అమెరికా ఫోన్ చేసి యూట్యూబ్ ఛానల్ కూడా ఆపిచ్చేయండి, అయిపోద్ది పని ఏముంది
అంటే యూట్యూబ్ అంతా అమెరికా వాళ్ళదా?
మరి వాళ్ళదేగా.
దాన్ని కూడా మా jagan ఎట్టా కొనేస్తాడు, ఎట్టా.
అదుగో ఉండేలే డబ్బు కొంటాను, డబ్బు కరువా మీకు?
మా అన్న బోర్న్ విత్ గోల్డెన్ స్పూన్ కాదు, సారీ డైమండ్ స్పూన్.
ఆ డబ్బులే పంచింది జనాలు.
ఇదిగో
అంటే ఏంటి లిక్కర్ స్కామ్లో ఏంటో నార్కో టెస్ట్ చేస్తున్నారంట లైవ్.
ఎన్ని టెస్టులు చేసినా మా అన్న పేరు బయట పెట్టలేరా? మా అన్న పేరు బయటికి రాదు, ఎందుకంటే మా అన్న సౌమ్యుడు, నిజాయితీపరుడు.
ఎందుకంటే పేరు బయట పెడితే లేపేస్తారుగా.
ఏ
అంటే రాజకసిరెడ్డే చెప్పిండంట ఆ విషయం ఒరిజినల్గా. అయ్యా నేను మీ పేరు చెప్పనా, మీరు పేరు చెప్పకపోతే కొడతారు, కానీ పేరు చెప్తే నేను పైగా పంపిస్తాను అంటున్నాడు రాజకసిరెడ్డి. తెలుసా నీకు?
ఎందుకు చేస్తారా?
నేను
చెప్పమను, మంచి దమ్ముండే చెప్పమను, అడ్డంగా రప్ప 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 నరుకుతాం.
అంటే పేరు పేరు చెబితే చంపేస్తారని భయపడుతున్నారా?
మా అన్న పేరు పలకాలన్నా కానీ ఒక్కొక్కడికి డ్రాప్సే.
అదే మరి ఇప్పుడు ఆ లెక్కర్ స్కామ్లో ఎవరున్నారో వాళ్ళ పేర్లు చెబితే రాజకేశ్ రెడ్డిని వాళ్ళు చెబుతారని పాపం ఆయన చెప్పట్లేదంట. నాకు అసలు లెక్కర్ స్కామ్తో సంబంధమే లేదన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఏమో లైవ్ డిటెక్టర్ పెడుతున్నారు ఆయనకి. ఇంకేడా మీ వాళ్ళు నిజాలు చెప్పేది. ఇంకో బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే డిగ్రీ ఇంజనీరింగ్ స్టూడెంట్ని లెక్కర్ స్కామ్లో ఇరికిచ్చారంట. తెలుసా నీకు ఆ విషయం? ఏంటా మరి ఒక దేశంలో
ఏమో నాకు తెలియదు. అయినా అదంతా కాదు, అసలు ఉన్న మెయిన్ మ్యాటర్ వదిలేసి ఎటు ఇటు తీసుకెళ్తా అంటే ఏళ్ల మీద క్యూఆర్ కోడ్లు పెడదాం ఖచ్చితంగా. ఆ లిక్కర్ స్కామ్ గురించి వదిలేయండి, డైవర్ట్ అవుతుంది.
అదిగో ఏదైతే ముఖ్యమో, ఏదైతే వీళ్ళు అన్యాయం చేసారో అది వదిలేసేయాలంట వీళ్ళు అసలు.
ఏమన్యాయం చేసా మేము? చూస్తా ఉండు, ఏదో రోజు ఖచ్చితంగా వచ్చేది మేమే, జెండా పాతేది మేమే, ఇలా రప్ప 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 నరిగేది మేమే.
అదిగా ఇవాళ అంత ఆవేశపడుతున్నారు మీరు.
పంచాత్
అధికారం ఇచ్చి 150 సీట్లు ఇచ్చినప్పుడు సరే ఆ ఒకటిదే ఉంది సార్, అది ఒకటే మిగిలిద్దిలే కానీ అంటే చెప్తున్నా మామూలుగా ఏం చెప్పొద్దు మరి.
151. ఎందుకు చెప్తావా?
మేము ఎవడు ఏం చెప్పకుండా నోరు మూపి బట్టి ఆ 11కి వచ్చినాయి.
ఎందుకు చెప్తావు?
నమ్మవా?
నమ్మడం కాదు, అది మీ ట్యాంపరింగ్ వల్ల జరిగింది.
నమ్మడండి ఈ సుబ్బడు, ఈ సుబ్బడు నమ్మడు.
ఏమంటే 2029లో ఈ గ్రామంలో ఈ పంచాయతీలో ఫస్ట్ పేరు ఈందే, రప్ప రప్ప నరికేది ఈయన్నే.
పెద్ద
నెక్స్ట్ 2029లో ఆ సీట్లో కూర్చునేది సుబ్బారావు, లింగాలపల్లి సుబ్బారావు.
అదిగో ఎవడన్నా మంచి చెబితే ఆయన చంపేసి ఆ సీట్లో కూర్చుందామని ట్రై చేస్తా ఉంటాడు.
ఇదిగో నువ్వు ఇంకొకసారి మా jagan అన్నను కానీ మా వైసీపీ పార్టీని కానీ నన్ను కానీ ఏదన్నా అన్నావు
ఓ బాబా, నేను మీ మంచికే చెబుతున్నానే. ఏమయ్యా, మేలు కోరేవాడు ఎప్పుడు మన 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 హితవు కోరేడు ఎప్పుడు మనల్ని హెచ్చరిస్తాడంట. నేను మీ హితవు కోరుతున్నా, అందుకే మిమ్మల్ని హెచ్చరిస్తున్నా. మీరు వినకుండా నన్నే వేసేస్తున్నా.
ఏ చేద్దాం?
అంతేలే, మేలుగోరు ఉండాలి వేయడమే మీరు.
ఇదిగో
అంటే ఆ రోజు వివేక
జుట్టుకు రంగేసుకున్నంత మాత్రాన నీ పెద్దరికాన్ని కాపాడుకుంటున్నావు. ఏదో రోజు ముసలాడు అని నేనే నొక్కేసి నిద్రలోనే ప్రాణం పోయిందని చెబుతా.
ఓకేరా, ఏమయ్యా మహా అయితే నేను జుట్టుకే రంగేశా, మీరు మనుషులకే రంగేశారు.
ఇదిగో ఎప్పుడో జరిగిపోయింది, ఇప్పుడు ఎందుకే నువ్వు రంగులు బొంగులు ఫోటోలు గిటోలు అని చెబుతావేంటి?
అంటే మరి దాన్ని బట్టి అదిగో ఎప్పుడో జరిగిన చరిత్రే మన గెలుపుని డిసైడ్ చేసిద్ది. అది ఎందుకు మర్చిపోతున్నారు మీరు?
మరి 2019లో ఓడిపోయింది మీరేగా, అంటే వీళ్ళు అన్యాయాలు చేశారు, ఫోటోలు వేసుకున్నారు, రంగులు వేసుకున్నారనేగా.
ఏమయ్యా 2019లో మేము సంక్షేమ ఓకే, సంక్షేమ పథకాలు ఇవ్వలేదని ఓడిచ్చారు.
ఓడిపోయారు ఓడిపోయారు ఓడిపోయారు.
మీరు వచ్చి సంక్షేమం ఇస్తాం అభివృద్ధి చేస్తామని అబద్ధాలు చెప్పారు జనాలకి.
అబద్ధాలా? ఏ యా ఆగు, నువ్వు ఆగు, నేను వీళ్ళతో మాట్లాడతా.
అడ్డం
ఎవరికి 10 ఏళ్ళు రాలేదా సంవత్సరం సంవత్సరం? ఎవరికి ఆటో వాళ్ళకి 10 ఏళ్ళు రాలేదా సంవత్సరం సంవత్సరం? ఎవరికి పిల్లలకి అమ్మ ఒడి పడలేదా సంవత్సరం సంవత్సరం? మరి ఏంటా వీళ్ళు మాట్లాడేది? మాట్లాడరా మీరు, కింద కామెంట్లో వేసుకోండి రామచంద్రని.
అన్ని పడితే 11 ఎందుకు బండి?
మీరు ట్యాంపరింగ్ చేశారు.
అది ఈ మాటలకే ఉందక మీరు ఓడిపోతే ట్యాంపరింగ్, గెలిస్తేనేమో నిజాయితీ. ఈ మాట ఇందాక కూడా చెప్పింది నేను మీకు.
ఇదిగో
మీరు పదే పదే అసలు ఆ మాట మాట్లాడనే మాట్లాడకూడదు మీరు.
ఎందుకు మాట్లాడకూడదయ్యా?
ఏమయ్యా జనాల్లో మీకు తీవ్ర వ్యతిరేకత ఉంది అని అనడానికి
లేదు, మీకే వ్యతిరేకత ఉందని మా చిలకలూరుపేట మేడం చెప్పారు.
అట్టని చెప్పమన్నారంటలేవయ్యా.
ఎట చెబుతారయ్యా?
లాస్ట్ మూమెంట్లో కూడా ఎమ్మెల్యే
మా చిలకలూరుపేట మేడం ఖచ్చితంగా మిమ్మల్ని ఓడించుద్ది, మా మేడం ఖచ్చితంగా గెలుచుద్ది, మీ అందరినీ రప్ప రప్ప నరుకుద్ది.
ఏమయ్యా పోయినసారి చిలకలూరుపేట మేడం గారిని తీసుకెళ్లి గుంటూరు పశ్చిమంలో నిలబెట్టారు, ఏమైంది? ఓడిపోయారు. ఇప్పుడు మళ్ళీ ఈసారి 29 ఎలక్షన్స్లో అంబటి రాంబాబు గారిని నిలబెడదాం అనుకుంటున్నారంట అక్కడ. ఎందుకంటే అక్కడ ఆ నియోజకవర్గంలో టీడీపీ తప్ప ఇంకోటి గెలవదు.
ఎందుకు గెలిపిస్తాం?
మీరు అలాగా ఏటయా గెలిచేది అసలు మీరే?
175కి 175, why not 175 అన్న jagan గారి నినాదాన్ని నిజం చేస్తాం.
రేపొద్దున ఎలక్షన్ అనంగా కూడా ఎమ్మెల్యేలు వెళ్ళి అన్న మరి why not 175 అంటున్నాం, మనకేం వ్యతిరేకత ఉందని అడిగితే అసలు ఏం లేదు, మీరు why not 175 మీదే ఉండమని 175 175 ఇదే చెప్పండి అన్నంట.
చెప్పడం ఏంటయ్యా, వచ్చేయి మీరు ట్యాంపరింగ్ చేయకపోతే.
అది అంతే, ఇక అంతకు మించి ఏమీ లేదులే. కానీ పరిస్థితి సరే ఇప్పుడు
ఇదిగో అదంతా కాదయ్యా, మీ కూటమి ప్రభుత్వం మీద మా వైసీపీ ప్రభుత్వం చూస్తా ఉండండి. క్యూఆర్ కోడ్లు పట్టుకుని మీ ఇంటింటికి వచ్చింది. మీ ఇంటింటికి వచ్చినప్పుడు మాకేమీ రాలేదని చెప్పండి, రాలేదని చెప్పండి, సంక్షేమం జరగలేదని చెప్పండి, అభివృద్ధి జరగలేదని చెప్పండి.
మీరు ఇంటింటికి వెళ్ళేలోపే
ఇదే నాకు మీరు చేసే సపోర్టు. అలాగే కింద కామెంట్లు కూడా వేసి రామచంద్రాన్ని గట్టిగా వేసుకోండి. లేదంటే ఇదిగో
జనాలకు తలా 1000 రూపాయలు ఏంటి చెబుతారు. మరి అదేగా మీరు చేసేది.
ఏ డబ్బులు ఆడిచ్చామా మేము?
మొన్న తీసుకొచ్చారంటే డబ్బులు ఇచ్చలే కానీ ఇప్పుడు మా ఎమ్మెల్యే ఆడకాడ తీసుకొచ్చారు.
ఏడకే ఏడకే ఆడకంటే ఏడకే
పొదిలి అంట, తెనాలంట, ఇటు సత్తెనపల్లి అంట,
వాళ్ళంతా మా అన్న మీద అభిమానంతో వచ్చారు.
అభిమానానికి 500 అంటే అనుకుంటున్నారులే.
ఇదిగో
కానీ నేను చెప్పేది ఒకసారి, నేను అనేది ఏంటంటే మీరు క్యూఆర్ కోడ్ పట్టుకొని పోతా ఉన్నారు, దానికంటే ముందే మా ఎమ్మెల్యేలు పోయి మేము చేసిన సంక్షేమ పథకాలు ఎవరెత్తున్నారయా, మేము చేసిన పని మేమే చెప్పుకోవాలి మరి.
ఎస్, అబ్బో
లేదంటే మీరు అబద్ధ
అభివృద్ధి అంట.
నవ్విన ఆప్షనే బండి 164 వచ్చినాయి.
ఇదిగో
ఆ పోయినసారి కూడా ఎట్లా అవటమే మీరు.
నవ్వుతాం చూస్తా ఉండవా. ఈసారి 175 ఖచ్చితంగా వస్తాయి. మీరు ఇదిగో ఎట్టా గుడ్డలేసుకుంటారు, వాళ్ళంతా చూస్తూ ఉంటారు.
ఏమయ్యా ఈ ఫోటో పెట్టుకో.
ఇదిగో ఫోటో థియేటర్లో
సరే, ఈ ఓవర్ కాన్ఫిడెన్స్తోనే మీరు 175 why not 175 అని ఎన్ని మాటలు చెప్పారా? ఒక్కటన్నా జరిగిందా? నా మాటిని కొద్దిగా ఆలోచన చేయండి, కొద్దిగా
లేదు, ఖచ్చితంగా వచ్చుద్ది, గెలిచేది మనమే.
ఏమన్నా నేను చెప్పేది కూడా వినిపించుకోవట్లేదండి సుబ్బడు, ఓడిపోతారండి మళ్ళీ.
ఎన్నండి, ఎందుకంటే ఏ వాడవండి, మాకు జనాల సపోర్ట్ ఉంది, మాకు మా jagan అన్న అన్నాడు 2029లో వచ్చేది మేమే, ఖచ్చితంగా వీళ్ళని రప్ప రప్ప నరికేది మేమే. ఈ ఊర్లో, ఈ గ్రామంలో, ఈ పంచాయతీలో ముందు తలికే మొదటి నేనే నరుకుతా, ఈయన తలే నరుకుతా. అది
ఈ నరుకుడు పంచాయతీ తప్ప ఇంకోటి చెప్పరనుకుంటే మీరు రేపు ఓ పని చేయండి, రేపు పొద్దున అట్లా క్యూఆర్ కోడ్ పట్టుకుని వెళ్తున్నారుగా, ఆ జనాలకి ఏం చెబుతారంటే రేపు ఓటైపోతే నరుగుతాం అని చెప్పండి.
ఎందుకు చెబుతావు మా jagan?
మీకు ధైర్యం ఉంటే జనాలకు చెప్పండి.
ఎట చెబుతాం, ఎట చెబుతావా?
ఏమంటే వ్యూవర్స్ చెప్పండి మరి మీరు.
మాకు అన్యాయం చేసిన వాళ్ళు మీరైతేనేమో రెడ్ బుక్కుల్లో పేర్లు ఎక్కించుకోవచ్చా?
అంటే ఏటి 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 మీకు అన్యాయం చేసిన వాళ్ళని
మీరు అన్యాయంగా అక్రమ
కాదు, మీకు అన్యాయం చేసిన వాళ్ళని రప్ప రప్ప నరుకుతాం.
నరుకుతాం.
మళ్ళీ చెప్పు సార్ అది.
ఎలా మాకు అన్యాయం చేసిన వాళ్ళని రప్ప రప్ప నరుకుతాం.
అంటే జనాలనేగా, నీకు అన్యాయం చేసిన జనాలేనా?
ఇదిగో ఎట చేస్తారా మీరు?
మరి 11
టాంపరింగ్ చేస్తారా? నువ్వు అటు తిరిగి ఇటు తిరిగి వాళ్ళని డైవర్ట్ చేయమాక.
ఇచ్చింది జనాలేనా మీకు అన్యాయం?
ఎల్లవా టాంపరింగ్ చేసి మళ్ళీ మాట్లాడతావు. ఇదిగో ఈయన్ని వదిలేండి, ముసలోడు నా చేతిలోనే చస్తాడు ఏదో రోజు.
అదిగో ఇక ముసలి వాళ్ళని చంపటం, వాళ్ళని రోడ్డు మీదకి వేయటం.
ఇదిగో వెళ్ళిపో. చూడండి వ్యూవర్స్, ఖచ్చితంగా 2020
చూడండి రేపు ఓట్లు అది వచ్చంట రప్ప రప్ప నరుకుతురంట,
నువ్వు చెప్పుకుని వెళ్ళిపోయావా, నేను తర్వాత మాట్లాడుకుంటాను.
రప్ప రప్ప నరుకుతూ ఇంటింటికి వచ్చని వార్నింగ్ ఇవ్వడానికి వస్తున్నారంట.
ముసలోడా ఏదో రోజు రప్ప రప్ప మా జగనాన్న ఇన్స్పిరేషన్తో నేనే నరుకుతా, చూస్తా ఉండు. చూడండి వ్యూవర్స్, ఆ ముసలోడి గురించి వదిలేయండి. 2029లో వచ్చేది మనమే, ఖచ్చితంగా వీళ్ళని రప్ప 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 నరికేది మనమే. కాబట్టి ఓ పని చేయండి, ఏంటి 2029 ఓటు వైసీపీకే వేయండి, మన జగనన్నను గెలిపిండి. వీళ్ళని నరకపోతే నన్ను అడగండి. అది మరి ఉంటాను మీ సూపరా. ఈరోజు ఆవేశంగా ఉన్నాను, ఏమనుకోవద్దు. అది మరి బాయ్.